Bigg boss house ఈ వీక్లో కంప్లీట్గా పాజిటివ్ ఎనర్జీ తోటి నిండిపోయింది. మొత్తం ఫుల్ ఫన్, వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళకి కావాల్సినంత బూస్ట్ ఇస్తూ ఎవరికి సంబంధించిన వాళ్ళకి ఫుల్ క్లారిటీ ఇస్తూ తగినన్ని హింట్స్ ఇస్తూ అయితే ముందుకు సాగుతురు. మరి ఈరోజు ఎవరెవరు ఎంటర్ అయ్యారు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కూడా మనం క్లియర్గా చూద్దాం. ఫస్ట్ యష్మి వాళ్ళ ఫాదర్ రావడం జరిగింది. తను ఎలాంటి ఇన్పుట్స్ ఇచ్చాడు యష్మికి అనేది చూద్దాం. అదేవిధంగా Nikhil వాళ్ళ మదర్ కూడా రావడం జరిగింది. ఆమె కూడా Nikhil కి ఎంత హింట్స్ ఇచ్చారు ఏంటి, GY అంటూ ఇలా నేమ్ ఫస్ట్ అక్షరాలని చెప్తూ తనైతే హింట్స్ ఇవ్వడం ఇంకా ఒక అడుగు ముందుకేసి అయితే తను చాలా క్లారిటీగా హింట్స్ ఇచ్చింది, ఎవరితో ఎలా ఉండాలి ఏంటి అని అయితే. దాని తర్వాతకు వచ్చినటువంటి Avinash వాళ్ళ వైఫ్ వచ్చింది. Avinash వాళ్ళ వైఫ్ Avinash కి అయితే యాక్షన్ రూమ్లో వాళ్ళకి ఒక డిన్నర్ లాంటి ఒక స్పెషల్ అరేంజ్మెంట్ అయితే చేశారు, డెకరేషన్ చేశారు. చాలా అంటే చాలా ఉంది, అద్భుతంగా అనిపించింది అది. Avinash నిజంగా తన లైఫ్లో ఇలాంటి సీన్ మర్చిపోలేడేమో అనే విధంగా అయితే bigg boss అయితే ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాతకి విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ అయితే bigg boss హౌస్లోకి రావడం జరిగింది. ఇది ఈ రోజు ఎపిసోడ్ లేకపోవచ్చు, రేపు రావచ్చు, కానీ ఇప్పటి వరకు విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ లైవ్లో రావడం జరిగింది. తను బయటకు కూడా వెళ్ళిపోవడం జరిగింది. మరి విష్ణుప్రియ ఫాదర్ కూడా అందరిలానే కొన్ని హింట్స్ అయితే విష్ణుప్రియకి ఇచ్చారు. మరి అవి ఎలాంటి హింట్స్, విష్ణుప్రియ ఎంతవరకు తను చేంజ్ చేసుకుంటుంది ఏంటి అనేది కూడా క్లియర్గా స్టెప్ బై స్టెప్ చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్దాం. ముందుగా యష్మి వాళ్ళ ఫాదరు వచ్చే ముందు అయితే మీ హౌస్ మేట్స్ అందరిని కూడా ఫ్రీజ్ అని చెప్పడం జరుగుతుంది. అందరూ ఫ్రీజ్గా ఉండడం జరుగుతుంది. స్టోర్ రూమ్ నుంచి వాళ్ళ యష్మి వాళ్ళ ఫాదర్ అయితే లోపలికి ఎంటర్ అవుతారు. ఎంటర్ అయిన తర్వాత ఎదురుగానే స్టోర్ రూమ్ నుంచి లోపలికి రాగానే యష్మి అక్కడే ఉంటుంది. ఉండగా అంటే యష్మి ఆ టైంలో అక్క స్టోర్ రూమ్కి దగ్గరలో వచ్చిన టైంలో అందరినీ ఫ్రీజ్ అంటారు. అంటే యష్మి వాళ్ళ ఫాదర్ స్టోర్ రూమ్ నుంచి బయటికి రాగానే యష్మి అవపడే విధంగా ఉంటుందన్నమాట. తను రాగానే ఒక్కసారిగా యష్మి ఇలా అంటూ అరుస్తూ డాడీ అంటూ అంటుందన్నమాట. తన హ్యాపీనెస్ని పంచుకుంటుంది. తర్వాతకి వాళ్ళ ఫాదర్ ఎందుకు ఏడుస్తున్నావు మొగలై ఏడవ భాగానైతే తను వచ్చి హగ్ చేసుకొని ముద్దు పెట్టుకొని దగ్గర తీసుకుంటాడు. అది చాలా అంటే తండ్రి కూతురు మధ్య అనుబంధం ఎలా ఉంటుంది, ఇన్ని రోజులు దూరంగా ఉంటే మొట్టమొదటిసారిగా అతను వచ్చిన తర్వాత వాళ్ళ ఫీలింగ్ చాలా చూడడానికి చాలా ముచ్చటగా అనిపించింది, బాగుంది. ఇక దాని తర్వాతకి ఇక్కడ వీళ్ళు మాట్లాడుకుంటుంటే గార్డెన్ ఏరియాలో మన చైర్స్ ఉంటాయి కదా, అక్కడ తేజ, Avinash, నబీల్ నిలబడి ఉంటాడు, rohini వీళ్ళందరూ గార్డెన్ ఏరియాలో ఉంటారు. వీళ్ళు అక్కడ కామెంటరీ ఇస్తుంటారు అనమాట, అక్కడ ఏం జరుగుతుందిరా ఏంటి సంగతి అనేది వీడు నబీల్ చెప్తుంటాడు. ఆ పింక్ కలర్ షర్ట్ వేసుకొని వచ్చాడు, మంచి దిట్టంగా ఉన్నాడు, మంచి హైట్ పర్సనాలిటీ ఉంది అన్నట్టుగా నబీల్ చెప్తాడు. యువత సైడ్ తేజనేమో ఇంకేముంది అన్న జాగ్రత్త అన్న, డైరెక్ట్గా నీ దగ్గరికి వచ్చేసి ఒక్కడి కొట్టాడంటే పాతాళంలోకి పోతావు అని అంటే, అప్పుడు నాకు భయం అవుతుందిరా, నిజంగానే వాష్రూమ్ పోవాలనిపిస్తుందిరా, bigg boss వాష్రూమ్ పోతే bigg boss అని Avinash అంటే ఫన్నీగా వీళ్ళు అంటుంటారు అనమాట. ఆ టైము కరెక్ట్గా పేలుతుంది, చాలా అంటే చాలా ఫన్ వస్తుంది. అంటే యష్మి తోటి మనోడు కొంచెం చేస్తుంటాడు కదా, ఫ్లట్టింగ్ చేస్తాడు కదా, దాని విషయంలో వాళ్ళ ఫాదర్ వస్తుండు, మంచి దిట్ట సంగుండు, ఒక్కటి కనుక కొట్టాడంటే ముక్కు మూత పగిలిపోతుంది అన్నట్టుగా rohini కూడా అంటది. ఈ విధంగా ఫన్ చేసుకుంటుంటారు. అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అలా ఫ్రీజ్ నుంచి రిలీజ్ చేస్తూ bigg boss కూడా వస్తారు. తర్వాతకి విష్ణుప్రియ దగ్గరికి కూడా అతను చెప్పినప్పుడు ఈ అమ్మాయి ఎవరు షోరూమ్ ముందు బొమ్మలా నిలబడ్డదే అని విష్ణుప్రియ ఇలా నిలబడుతుంది అనమాట. శారీ కట్టుకొని ఉంటుంది కాబట్టి షోరూమ్ ముందు బొమ్మలా నిలబడ్డదే అన్నట్టుగా అయితే అలా అవపడుతుంది అనమాట. ఆ విధంగా నిలబడుతుంది అన్నప్పుడు తర్వాతకి bigg boss విష్ణుప్రియని కూడా రిలీజ్ అనగానే విష్ణుప్రియ కూడా వచ్చేసి అంకుల్ అంటే తన స్టైల్లో నవ్వుతూ వచ్చి ఇట్లా తనకు నమస్కరిస్తూ వస్తుంది అనమాట. తర్వాతకి వాళ్ళ ఫాదర్ దగ్గర తీసుకొని బాగున్నారా అమ్మ అంటే బాగున్నారా సార్ మీరు కూడా అని కూడా తను అంటుంది అనమాట. దాని తర్వాతకి ఇక బయటకు వస్తారు వీళ్ళందరూ, బయటకు ఉంటే బయటకు వస్తారు. ఇక Avinash, rohini వీళ్ళందరూ కూడా అంటారు కదా. తర్వాతకి వచ్చిన తర్వాత తేజ అంటుంటాడు వాళ్ళని పైకి కిందికి చూసి, సార్ డ్యాన్స్ చేద్దామా మనం, డ్యాన్స్ చేస్తారా మీరు అనేసి అంటున్నాడు. చేద్దాం, సారీ తేజాని చూసి యష్మి వాళ్ళ ఫాదర్ అంటాడు, తేజ డ్యాన్స్ భలే చేస్తున్నావు, సూపర్ చేస్తున్నావు అని అంటాడు అనమాట. మొన్న సండే రోజు వేశారు కదా దాని గురించి అంటుండు. దాని తర్వాతకి Avinash అంటాడు, మండే రోజు ఇప్పుడు అంటే మధ్యలో కొన్ని వాళ్ళ సన్నివేశాలు ఫన్ అది ఇది చేసుకున్న తర్వాత అంటాడు, ఇప్పుడేం చూసారు సార్, మండే రోజు అయితే మండిపోతుంది, సారీ ఫ్రెండ్స్, మండే రోజు కనుక మీరు వచ్చినట్లయితే మండిపోతుంది అందరికీ, మీరు అప్పుడు చూడొచ్చు అన్నట్టుగా అంటాడు అనమాట ఫన్ వేలో. దాని తర్వాతకి ఇక తర్వాతకి సపరేట్గా యష్మిని ఒక పక్కకు తీసుకెళ్ళి అక్కడ గార్డెన్ ఏరియాలో ఒక చైర్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి కూర్చొని యష్మి తోటైతే వాళ్ళ ఫాదరు తనకి ఇవ్వాల్సిన ఇన్పుట్స్ ఇస్తూ ఉంటాడు. ఏం చెప్తారంటే, 3 వీక్స్ నుంచి నువ్వు టాస్కుల్లో యాక్టివ్గా ఉండడం లేదు, ఎందుకు ఉండడం లేదు, నువ్వు ఇక్కడ ఇంకా ఉండేది 4 వారాలే, ఈ 4 వారాలు కనుక నువ్వు మంచిగా గేమ్ అయినట్టయితే ఏముంది, తర్వాతకు వచ్చిన తర్వాత బయట మళ్ళీ నార్మల్ లైఫే ఉంటుంది, అంత కామన్గా ఉంటుంది. కాబట్టి ఈ ఉన్న 4 వారాలు నువ్వు సీరియస్గా టాస్కులు ఆడు, అందరితో కలిసిపోయి ఉండు అన్నట్టుగా అయితే తను చెప్తుండు. నామినేషన్కి వెళ్ళే టైంలో ఎందుకు వాళ్ళతో వీళ్ళతో డిస్కషన్ చేస్తున్నారు, వాళ్ళని చేద్దాం వీళ్ళని చేద్దామని అలా ఎవరితో కూడా నువ్వు షేర్ చేసుకోబాకు అన్నట్టుగా అయితే తను చెప్తుండు. అదేవిధంగా ఒకరితోటే గ్రూప్గా ఉండి వాళ్ళతోనే ఉండబాకు, అందరితో కలిసిపోయి ఉండు అన్నట్టుగా అయితే వాళ్ళ ఫాదర్ చెప్తారు. అవతల సైడ్ కూడా వాళ్ళు కూడా చాలా మంచిగా జెన్యున్గా ఉంటున్నారు. నువ్వు నీకు తెలిసి తెలియక వాళ్ళు ఏమనుకుంటున్నారు ఏమో అన్నట్టుగా అయితే నువ్వు వాళ్ళ మీద ఈర్ష్య ద్వేషం అలా పెంచుకున్నట్టు అనిపిస్తుంది, అలా చేయబాకు మొగలై అని అయితే తను చెప్తాడు. చాలా మనకి మొత్తం చూపారు కాబట్టి చాలా వరకు ఇన్పుట్స్ అయితే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. యష్మి ఎంత స్మార్ట్ అంటే ప్రతి విషయంలో ఎప్పుడైనా నాకు సార్ కూడా సండే రోజు వీకెండ్ రోజు చెప్పినప్పుడు కూడా యష్మి అవి డీకోడ్ చేసుకొని అవి మార్చుకుంటుంది వెంటనే. అదేవిధంగా యష్మి కూడా క్లియర్ తర్వాత చెప్తా ఎలా మారింది ఏందనేది. తర్వాతకి ఇక ఈ విధంగా అయితే వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ నడుస్తాయి. తర్వాతకి జాగ్రత్తగా నిన్ను స్టేజ్ మీద చూడాలి అన్నట్టుగా అయితే స్టేజ్ మీద చూడాలనుకుంటున్నాం, ఇంత కష్టపడి ఇక్కడ దాకా వచ్చినాం, స్టేజ్ మీద చూడాలి నిన్ను అన్నట్టుగా అయితే వాళ్ళ ఫాదర్ అంటే టాప్ 5లో నువ్వు ఉండాలిరా, కుదిరితే కప్పు కూడా గెలుచుకుని రావాలి అనే విధంగా అయితే చాలా పాజిటివ్గా చెప్తాడు. హౌస్ మేట్స్తో అందరితో కూడా చాలా చిల్ అవుతారు. ఎంత హంబుల్గా ఉంటారంటే అందరితోటి, అందరూ కూడా సర్ప్రైజ్ అయ్యారనమాట. లాస్ట్కి ఇది అయిపోయిన తర్వాత ఇక ఒక టాస్క్ అయితే bigg boss పెట్టడం జరుగుతుంది. ఆ టాస్క్ లో ఆడిన తర్వాత ఒక ఎన్వలప్ ఉంటుంది. ఆ ఎన్వలప్ కనుక ఓపెన్ చేస్తే దాంట్లో orange colour box, orange colour bill. Bigg Boss permission ఇస్తే మా కూతురికి తినిపిస్తానని అయితే తను అంటాడు. తర్వాత కొంచెం తీసుకొస్తే తన స్పూన్తో తినిపిస్తాడు అనమాట. తర్వాతకి తేజ అంటాడు, ప్రౌడ్ ఆఫ్ you అనండి అంటే ప్రౌడ్ ఆఫ్ you Mogalai అని అయితే తను అంటాడు. Proud of you Mogalai, you are my warrior అన్నట్టుగా అయితే తను వాళ్ళ యస్మిన్ అయితే చెప్పడం జరుగుతుంది. తర్వాతకి Avinash అడుగుతాడు, మాతో కలిసి డ్యాన్స్ వేస్తారా అంకుల్ అంటే వేస్తా, ఎందుకు వేయను అని ఇట్లా ఇలా అంటుంటే మ్యూజిక్ వస్తుంది, అందరూ కూడా కలిసి డ్యాన్స్ వేస్తారు. నీకేం కావాలి చెప్పు సాంగ్, నీకేం కావాలి చెప్పు అన్నట్టుగా ఒక సాంగ్ వస్తుంది కదా, ఆ సాంగ్ వస్తుంది, దానికి అందరూ డ్యాన్స్ వేస్తారు. తర్వాతకి యష్మి చెప్తారు, టెన్షన్లో అందరికీ క్షమాపణ ఎలా చెప్పారు, టెన్షన్లో మీరు ఏమైనా మిమ్మల్ని ఏమైనా మా కూతురు కనుక ఏమైనా అంటే ఫీల్ అవ్వద్దు మీరు, అది ఓన్లీ గేమ్ పరంగానే తను ఉన్నటువంటి ప్రెషర్లో అలా అని ఉంటుంది, క్షమించండి అన్నట్టుగా అయితే తను అడుగుతున్నమాట. తర్వాత అందరూ కూడా ఫుల్ చిల్ అవుతారు. తను వాళ్ళ ఫాదర్ బయటికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత తేజ ఫుల్గా ఎమోషనల్ అయిపోతారు. ఏడుస్తుంటే అందరు కూడా వచ్చి ఓదారుస్తారు. ఆ రకంగా జరుగుతుందన్నమాట. ఇది తర్వాతకి మామూలుగా ఇక టాస్కులు అవి ఇవి జరుగుతుంటాయి. తర్వాతకి Nikhil వాళ్ళ మదరు ఎంటర్ అవుతారు, సేమ్ ఫ్రీజ్ అని చెప్తారు. అందరు కూడా హౌస్లో ఉంటారు, గార్డెన్లో ఒక్కరు కూడా ఉండరు. వాళ్ళ మదరు మెయిన్ గేట్ నుంచి అయితే లోపలికి ఎంటర్ అవుతారు. గార్డెన్ నుంచి వస్తారు కదా, అలా తను లోపలికి వస్తుంది. తను ఎంత క్యూట్గా ఉన్నదంటే Nikhil ని చూస్తే, ఆ Nikhil అండ్ వాళ్ళ మదర్ని చూస్తే అక్క తమ్ముడు లేదా అంటే అక్క తమ్ముడు అనుకోవచ్చు, ఆ విధంగా ఉంటారు అనమాట. చాలా మంచిగా అవపడ్డారు. తను కూడా వాళ్ళ మదర్, nikhil వాళ్ళ మదర్ తను కూడా వచ్చేసి అందరితోటి చాలా చాలా అంటే చాలా బాగా మాట్లాడుతుంది, అందరితో కలిసిపోతుంది, అందరికీ లవ్ you నాన్న, లవ్ you నాన్న అని చెప్తూ అందరికీ కూడా తను ఒక స్వీట్ కూడా తయారు చేసి, రవ్వ కేసరి తయారు చేసి అందరు కూడా తన చేతితోటి తినిపిస్తుంది. ఆ విధంగా అయితే అందరికీ చెప్తూ ఉంది. కానీ ఒకే ఒక వారి విషయంలో యష్మితోనే అంతగా ఉన్నట్టుగా కనిపించలేదు, ఉండలేదు కూడా. జనరల్గా అందరికి తినిపించింది, యష్మికి కూడా పెట్టింది. అది అందరికీ I love you I love you అని చెప్పింది, కానీ యష్మికి అయితే మిస్ అయింది అని నాకు అనిపించింది. ఇంకా దాని తర్వాత చూస్తే nikhil హౌస్ ఇదంతా చూపించిన తర్వాత క్లియర్గా వెళ్ళి వాళ్ళ గార్డెన్ ఏరియాలో కూర్చొని మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకునేటప్పుడు nikhilకి అయితే క్లియర్ కట్టుగా అందరికంటే చాలా బెటర్గా చాలా క్లారిటీగా అయితే nikhil వాళ్ళ మదరు nikhilకి అయితే హింట్స్ పుష్కలంగా ఇచ్చింది. అందరితో బాగుండన్న, ఎందుకంటే నువ్వు జీతో అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోబాకు అనే విధంగా చెప్పింది. జీతో నువ్వు ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం వల్లనే, తను నువ్వు అనవసరమైన నామినేషన్స్ వేయడం వల్లనే ఆ జీ అనే అతను టాప్లో దూసుకెళ్తుండు, నువ్వు మిస్టేక్ చేశావు అని చెప్పకనే చెప్తూ తనైతే ఎంత హింట్స్ ఇవ్వాలో అంత అయితే ఇచ్చిందని నేను అనుకుంటున్నా. కొన్ని జీతో కొంచెం నామినేషన్లో జాగ్రత్త అనేట్టుగా ఎట్లా అయిందంటే చెప్తారు. ఎందుకంటే మనకి మొత్తం క్లియర్గా ఎవరు కొద్దిగా కటింగ్స్ ఖచ్చితంగా ఉంటాయి కదా, కాబట్టి ఈ విధంగా ఖచ్చితంగా చెప్పే ఉంటుంది. ఆమె చాలా క్లారిటీగా చెప్తుంది. అదేవిధంగా వైతో కూడా కొంచెం జాగ్రత్త, అంతగా ఉండబాకు, ఆ అమ్మాయి ఎక్కువగా కనెక్ట్ అయిపోతుంది అనే విధంగా అయితే తను చెప్పింది. nikhil కూడా ఓకే అన్నట్టుగా అంతసేపు పక్కన కూర్చొని మాట్లాడిన nikhil తర్వాతకి వాళ్ళమ్మ ఒళ్ళో తల పెట్టుకుని అయితే పడుకొని కాసేపు అలానే తను చెప్తుంటే వింటూ ఉంటాడు అనమాట. తను ఇచ్చే ఇన్పుట్స్ జాగ్రత్తగా ఆడరా, నువ్వు ఖచ్చితంగా విన్ అవుతావు, నీ లవ్ని అంతా కూడా నువ్వు హౌస్ మేట్స్ అందరు కూడా పంచు, మంచిగా ఉంటుంది, అందరితో కలిసి ఉండు, గ్రూప్ గేమ్ ఈ వద్దు, క్లియర్గా ఉండు, వేరే వాళ్ళ పాయింట్స్ తీసుకొచ్చి నీ పాయింట్స్గా నామినేషన్ అసలే చేయబాకు అని క్లియర్ కట్గా చెప్పింది. నీకు సంబంధించి ఏమైనా నామినేషన్ పాయింట్స్ ఉంటే వాటి మీద నామినేట్ చేయగానే, అంటే ఎక్కడ చెప్పిందంటే అక్క అన్నావు అనే విషయంలో నామినేట్ చేయడం, ఇక్కడికి వచ్చేసరికి నిన్న ఎగ్గేసావు, ఆ ఎగ్ విషయంలో తేజకి ఇది nikhilకి ఆర్గ్యుమెంట్ జరుగుతుందిగా, ఆ విషయంలో కూడా అవును ఫస్ట్ పెద్ద తప్పు తేజదైందని చెప్పు, తర్వాతకి చిన్న తప్పు యష్మి కూడా వేయడం అనేది చెప్పు, ఎందుకు నువ్వు అలా చెప్పుకుంటున్నావు అనే విధంగా అయితే చెప్పాలి నువ్వు. ఎందుకంటే ఒకరి సైడే బయాసుడుగా ఉన్నట్టు ఆడ క్లియర్ కట్టుగా బయట చూసే లక్షల మంది ఆడియన్స్కి కళ్ళకు కట్టినట్టుగా అవపడుతుంది. నువ్వు అలా చెప్పకపోవడం అవసరం ఏంది నీకు? ఎక్కడో ఏదో నువ్వు అదంతా ఎందుకు మనసులో పెట్టుకుంటున్నావు? గేమ్ పరంగా గేమ్ ఆడేటప్పుడు ఒక్కొక్కసారి మాటలు దొరుకుతుంటే వస్తాయి. అదే పాయింట్ పట్టుకుని నువ్వు ఇక్కడ దాకా తీసుకొచ్చి అలా వేయడం, మిగతా వాళ్ళు కూడా వేస్తున్నారంటే మిగతా వాళ్ళు వేస్తుంటే వాళ్ళకి అంత ఓటింగ్ వస్తుందా? ఆడియన్స్ చూస్తున్నారు కదా, లేదు కదా. నువ్వు ఎంత పర్ఫెక్ట్గా క్యాలిక్యులేట్ ఏదో వెయ్యాలి నామినేషన్ అనేటువంటి పాయింట్స్ తీసుకురాబాకు, అందులోనూ నీ పాయింట్స్తోనే జాగ్రత్తగా చూసుకొని క్లియర్ నీకు ఏ పాయింట్ ఉందో క్లియర్గా చెప్పి నామినేషన్ చేయగానే వేరే పాయింట్స్ తీసుకురాబాకు అన్నట్టయితే తను చాలా అంటే చాలా క్లియర్గా మంచిగా ఇంగ్లీష్ అక్షరాలు ఫస్ట్ లెటర్ యూజ్ చేస్తూ చాలా అంటే చాలా క్లియర్గా అయితే హింట్స్ ఇచ్చారు. ఇప్పటి వరకు bigg boss హౌస్లో వచ్చిన వాళ్ళలో ఎక్కువగా క్లారిటీగా హింట్స్ ఇచ్చింది nikhil వాళ్ళ అమ్మగారే అని నాకైతే అనిపించింది. మరి మీకేమనిపించింది కామెంట్ చేయండి. ఇంకా ఈ విధంగా అయిపోతుంది. తర్వాత వాళ్ళ అమ్మగారికి కూడా ఒక టాస్క్ పెడతారు. ఆ టాస్క్ అయిపోతుంది. టాస్క్ అయిపోయిన తర్వాత ఒక డ్యాన్స్ ఉంటుంది. డ్యాన్స్ అయిపోయిన తర్వాత ఇక nikhil వాళ్ళ అమ్మగారు కూడా బయటికి వెళ్ళిపోతారు. తర్వాత అందరు కూడా ఎవరి వర్క్లో వాళ్ళు ఉండి కొంచెం అలసటగా అక్కడక్కడ పడుకుంటారు అనమాట. ఈ టాస్క్లు అవన్నీ జరుగుతుంటాయి కదా మధ్య మధ్యలో ఎంటర్టైన్మెంట్ ఇది. పడుకున్నప్పుడు bigg boss అనౌన్స్మెంట్ వస్తుంది, అందరూ బాగా అలసిపోయినట్టు అనిపిస్తున్నారు కాబట్టి bigg boss మీకు ఒక గంట టైం ఇస్తున్నారు, వెళ్ళి బెడ్రూమ్స్కి వెళ్ళండి, అందరూ వెళ్ళి హ్యాపీగా ఒక గంట సేపు నిద్రపోండి అని అయితే bigg boss చెప్తారు. అందరూ వెళ్ళి హ్యాపీగా పడుకుంటారు. ఏంట్రా చాలాసేపు ఉంటారు, ఆల్రెడీ bigg boss గారు అనౌన్స్ చేశారు కాబట్టి ఆ విధంగా వాళ్ళు వెళ్ళి హ్యాపీగా నిద్రపోతుంటారు. Avinash అడుగుతుంటాడు కదా, దాని ప్రకారమే వాళ్ళ వైఫ్ అందరు పడుకున్నప్పుడు తనని కన్ఫెషన్ రూమ్ నుంచి అయితే bigg boss హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. తను చిన్న మెల్లగా వచ్చేసి Avinash పడుకుని ఉంటే వచ్చి చిన్నగా Avinash బెడ్ ఎక్కి Avinash పక్కన పడుకొని ఇట్లా హగ్ చేసుకుంటుంది. చేసుకోగానే Avinash వెంటనే లేస్తాడు. లేచి అరే ఎప్పుడు వచ్చావురా ఏందిరా అంటే జస్ట్ ఇప్పుడే వచ్చినాను అయితే తను చెప్తుంది. తర్వాత అందరూ కూడా వీళ్ళు మాట్లాడుకుంటుంటే rohini, తేజ, ఇట్లా గౌతమ్ వీళ్ళ రూమ్లో ఉంటారుగా వీళ్ళు, అదేవిధంగా అవతల సైడ్ విష్ణుప్రియ, nikhil వాళ్ళందరూ కూడా ఆ Prerana అందరూ కూడా లేచి వస్తారన్నమాట. ఇక్కడ ఏంటంటే Avinash వాళ్ళ వైఫ్ తనుజ, పేరు నాకు అనుజ, తను వచ్చి అడిగిన పాయింట్ అలా ప్రశాంతంగా చెప్తుంది. అంటే ఎక్కువ తను మరి చెప్పకూడదు కానీ చాలా వరకు అయితే చెప్పగలిగేటట్టే ఉంది. ఎవరైనా ఏదైనా అడిగితే నువ్వు బాగా ఆడుతున్నావు, నువ్వు బాగా ఆడుతున్నావు అంటే మంచిగా చిట్టా మొత్తం ఇప్పి నీది ఇది ఇది పరిస్థితి అని చెప్పగలిగేటట్టు ఉంది. తను బాగా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతూ ఉన్నది అని అయితే నాకు అనిపించింది. తను చెప్పేటట్టుంది, నువ్వు ఏదైనా కూడా చెప్పేటట్టుంది ఆ ఎగ్జైట్మెంట్లో అన్నట్టయితే అనిపించింది. తర్వాతకి అందరితో కలిసి మాట్లాడిన తర్వాత విష్ణుప్రియ అంటది, మీ మ్యారేజ్కి ఫస్ట్ వచ్చింది అంటే అవునవును విష్ణు, నువ్వే మా మ్యారేజ్కి ఫస్ట్ వచ్చావు, బ్లూ శారీ కట్టుకొని వచ్చావు నువ్వు అన్నట్టుగా అయితే తను అంటుంది అనమాట. ఆ విధంగా కన్వర్సేషన్ జరుగుతూ తర్వాతకి ఇద్దరు Avinash అండ్ హౌస్ మొత్తం చూపిస్తూ అట్లా వాళ్ళు కూడా గార్డెన్ ఏరియాకి వెళ్ళి కాసేపు మాట్లాడుకొని ఏంటి ఏం సంగతి, ఇన్పుట్స్ ఏంటి, ఎలా ఆడుతున్నావు ఏంటంటే మంచిగా ఆడుతున్నారు, చాలా బాగా ఆడుతున్నారు. అయితే స్విమ్మింగ్ పూల్లో పడ్డారు చూడు ఆ బస్తా ఫామ్ టాస్క్ అప్పుడు మాత్రం భయం అయింది. ఒక్కసారిగా నువ్వు నీకు ఇద్దరు కూడా స్విమ్మింగ్ పూల్లో పడ్డారు కదా, తేజ కొంచెం తనకి ఆ గేమ్లో పుష్ చేశాడు మిమ్మల్ని, కారణంగా మీరిద్దరు ఒకరినొకరు పట్టుకుని ఉన్నారు, అప్పుడు ఇద్దరు పడిపోయారు, అప్పుడు కొంచెం భయం అనిపించింది అన్నట్టుగా తను చెప్తుంది. తర్వాతకి ఎలా ఆడుతున్నావు ఏంటంటే క్లియర్గా బాగా ఆడుతున్నారు, చాలా బాగా ఆడుతున్నారు, మంచిగా ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు మీరు rohini దానికి తోడు తేజ, మీరందరూ కూడా కలిసి చాలా అంటే చాలా బాగా ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు, ఫన్ ఇస్తున్నారు, ఇంకా బెటర్గా ఇవ్వరు, ఇంకా బాగా ఇవ్వండి అన్నట్టయితే తను చెప్తుంది. ఇక నామినేషన్ ప్రక్రియ అంటే కామన్ వేస్తూనే ఉంటారు. అందరు కూడా అనుకుంటారు అసలు నామినేషన్లోకి రావట్లేడు రావట్లేడు అనుకుంటారు కదా, కాబట్టి నో ప్రాబ్లం, ఏం కాదు నామినేషన్లోకి వచ్చినా అన్నట్టుగా అయితే Avinash కి అయితే వాళ్ళ వైఫ్ మంచి బూస్టింగ్ అయితే ఇవ్వడం జరిగింది. బాగా ఆడుతున్నారు, ఇంకా ఇంకా ఫన్ చేయండి, మంచిగా చేస్తున్నారులే కానీ కుదిరితే ఇంకా బెటర్ లెవెల్లో ఇంకా బాగా ఎంటర్టైన్ చేయండి అనే విధంగా అయితే మీరు ముగ్గురు చాలా బాగా చేస్తున్నారని అయితే తను చెప్తుంది. తర్వాతకి గౌతమ్ అడుగుతాడు, మీకు Avinash తర్వాత ఎవరు బాగా ఈ హౌస్లో గేమ్ ఆడుతున్నారు అనిపించింది అంటే Prerana బాగా అనిపించింది అని అయితే చెప్తాయి. టక్కున Prerana అంటేనే ప్రేరణకు మార్క్స్ పడతాయి, Prerana చాలా క్లియర్ ఉంటుంది. ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఆల్మోస్ట్ అంటారు నీట్గా ఉంచుతుంది అది ఇది అంటారు, అవన్నీ ప్రేరణకైతే పాజిటివ్ పాయింట్స్ పడుతున్నాయి. ఆ రకంగా చాలా హ్యాపీ. ఇంకా తర్వాత ఎవరంటే చెప్పబోతుంటే Avinash అడ్డుకుంటాడు అనమాట. అంటే మళ్ళీ bigg boss తను తెలియక తెలియక ఆ ఎగ్జైట్మెంట్లు ఏమని చెప్పేసింది అనుకో, మళ్ళీ bigg boss రియాక్షన్ ఇదంతా ఉంటుంది అన్నట్టుగా అయితే తను అంటాడు. తర్వాతకి గార్డెన్ ఏరియాలో అయితే చైర్స్ వేస్తారు, ఆ స్టూల్ టైప్ అవి ఉంటాయి కదా అవి వేస్తారు. వీళ్ళందరూ కూడా వచ్చి అక్కడ కూర్చుంటారు. ఇక Avinash వాళ్ళ వైఫ్కి అయితే క్విజ్ పెడతారు అనమాట. ఇక్కడ మిగతా కంటెస్టెంట్లు క్వశ్చన్స్ అడిగితే వీళ్ళిద్దరూ దానికి తగినట్టుగా సమాధానాలు, ఇద్దరు కరెక్ట్గా సమాధానం ఇస్తే ఒక పాయింట్, ఆ విధంగా అయితే 5 పాయింట్స్ వచ్చే విధంగా వీళ్ళు అవతల వీళ్ళు కరెక్ట్గా ఇద్దరు సేమ్ కరెక్ట్గా ఆన్సర్ ఇచ్చే విధంగా అయితే క్విజ్ ఉంటుంది. క్విజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత 5 అయిపోయిన తర్వాత అక్కడ మనకి ఎన్వలప్ కవర్స్ ఉంటాయిగా, దాంట్లో 5 నెంబర్ ఉన్న కవర్ని అయితే తీసుకుంటారు. ఆ కవర్లో ఏముంటుందంటే 51,000 ప్రైజ్ మనీకి యాడ్ చేయాలి, లేదంటే 3 అవర్స్ కిచెన్ టైం అయితే ఇస్తారు అని అయితే ఉంటుందన్నమాట. వీళ్ళు మాట్లాడుకొని అరే కిచెన్ టైం అంటే మనం మళ్ళీ ఏదైనా ఒక ఎంటర్టైన్మెంట్ టాస్క్ చేసి మనం కిచెన్ టైం తీసుకుందాం, ఈ 51,000ని ప్రైజ్ మనీకి యాడ్ చేయమని చెప్దాం అని అయితే చెప్తారు. ఆ విధంగా ప్రైజ్ మనీ యాడ్ అవుతుంది అనమాట. తర్వాతకి జనరల్ కాసేపు మాట్లాడుకున్న తర్వాత ఇక bigg boss Avinash ని అండ్ వాళ్ళ వైఫ్ని అయితే యాక్షన్ రూమ్కి రమ్మని చెప్తారు. యాక్షన్ రూమ్కి వెళ్ళిన తర్వాత మంచిగా డెకరేషన్ చేస్తారు, చాలా అంటే చాలా బాగుంటుంది. మంచిగా ఒక టేబుల్ వేసి మధ్యలో 2 చైర్స్ వేసి ఆ లైటింగ్ కావచ్చు, ఆ డెకరేషను, బెలూన్స్, ఆ యాక్షన్ రూమ్ మొత్తం ఉంటూ అదేవిధంగా చాంపియను ఇంకా కేకు అవి ఇవి మొత్తానికి అయితే ఉంటుంది. ఒక డిన్నర్ మంచి మూడ్లో, మంచి వెదర్లో, మంచి యాంబియన్స్లో ఉన్నట్టుగా అయితే అనిపిస్తుంది. వాళ్ళందరూ ఇక వచ్చి వాళ్ళు మాట్లాడుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ ఫేస్లో చూస్తుంది చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాంటి వెదర్ కల్పించారు కదా, దానికోసం వాళ్ళు ఫీల్ అవుతారు. ఆ bigg boss కూడా thanks చెప్పుకుంటారు. తర్వాతకి ఆ కేకు తిని కాసేపు వాళ్ళు మాట్లాడుకుని కబుర్లు చెప్పుకున్న తర్వాత ఆ ఛాంపియన్ కూడా Avinash కొద్ది తాగుతాడు ఫస్ట్. తర్వాత ఇంకా మీరు వెళ్ళే టైం అయింది ఆ హౌస్లోకి అనగానే Avinash అక్కడ దాకా వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేసి ఛాంపియన్ అది తాగేసి ఆ గ్లాస్ మొత్తం తాగేసి వెళ్తారనమాట. ఆ విధంగా మళ్ళీ లోపలికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అందరితో మాట్లాడి వాళ్ళ వైఫ్ కూడా bigg boss house నుంచి గేమ్ ఆడి ఆడికి కూడా తర్వాతకి ఇక తను బయటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన కాసేపటికి విష్ణుప్రియ వాళ్ళ ఫాదరు bigg boss హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. వీళ్ళందరూ కూడా లోపల ఉంటారు కంప్లీట్గా, అందరూ లోపల ఉంటారు, గార్డెన్ ఏరియా ఎవరు కూడా ఉండరు. ఆ టైంలో bigg boss house main gate నుంచి విష్ణుప్రియ ఫాదర్ అయితే లోపలికి పంపిస్తారు. తను చాలా స్పీడ్గా వస్తాడు, టపా టపా వచ్చేసి విష్ణు విష్ణు అని పిలుస్తాడు. ఇట్లా పెట్టి విష్ణు అని పిలుస్తుంటే తను చూసి వాళ్ళందరూ కూడా చూసి పరిగెత్తుకుంటూ వస్తారు అనమాట. వచ్చి అందరికి షేక్ హ్యాండ్ ఇచ్చి ఇలా హాయ్ హాయ్ అన్నట్టుగా అట్లా చాలా జోవియల్గా చాలా ఫన్గా అయితే తను అందరితోటి మంచిగా మాట్లాడుతూ భలే కలిసిపోయారు అనిపించింది. యష్మి వాళ్ళ ఫాదరు ఎంత బాగా కలిసిపోయి మాట్లాడారో అదేవిధంగా ఇతను కూడా విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ కూడా మోహన్ నేమ్, తను కూడా అయితే అందరితో కలిసి మాట్లాడతారు, జోవియల్గా ఉంటారు. మామూలు మాట్లాడుకుంటే తేజ అంటాడు, మీది ఎక్కడ మాది ఎక్కడ అంటే మీ తిరుపతి నాకు తెలుసు తిరుపతి అన్నట్టుగా అయితే తను మాట్లాడతాడు. మాది తెనాలి మా ఇట్లా అనేసి తను చెప్తాడు అనమాట. విష్ణుప్రియ వాళ్ళది తెనాలి అన్నట్టుగా అయితే తను చెప్తాడు అనమాట. చెప్పమన్నట్టుగా నాకు సంబంధం చూడండి అది ఇది అంటే ఓకే నీకు నేను సంబంధం చూస్తా, అయితే నువ్వు ఒక 20 పుషప్స్ తీస్తే నేను నాన్ స్టాప్గా 20 పుషప్స్ తీస్తే నీకు నేను సంబంధం చూస్తానైతే నా విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ అంటాడు. అన్న తర్వాత ఇక కాసేపు అటు ఇటు చేసి ట్రై చేసి గౌతమ్ సపోర్ట్ తోటి తేజ చేయడానికి అయితే ట్రై చేస్తాడు. ఒక 7-8 అలా చేసిన తర్వాత ఇక వద్దులేరా ఆగు అనవసరం ఎందుకంటే అన్న తర్వాత లేదు లేదు నువ్వు చేయలేదుగా నేను చేస్తా అన్నట్టయితే విష్ణుప్రియ వాళ్ళ ఫాదరు ఒక 20 పుషప్స్ చేస్తారు. చేస్తుంటే ఒక 10 దాటిన తర్వాత వీళ్ళందరూ ఇక వద్దులేండి అంకుల్ వద్దులేండి చాలు అన్నా కూడా లేదు లేదు నేను చేస్తానే చేస్తుంటే మొత్తానికి 19 పుషప్ చేసిన తర్వాత ఆయన ఇంకా చేసేటోడే 20 అంటే 20 చేయడానికి రెడీగా ఉండు. తర్వాత అతను కూడా చాలా పాజిటివ్గా అనిపించింది, పాజిటివ్ ఎనర్జీ తోటి విష్ణుప్రియ లాగానే ఉన్నాడేమో ఇలానే ఆలోచిస్తూనే ఉంటుంది. ఇతని నుంచే విష్ణుప్రియకి వచ్చిందేమో ఇదంతా పాజిటివ్ జెన్యున్ ఇదంతా అని అయితే అనిపించింది నాకెందుకో. అలా చేసిన తర్వాత మొత్తానికి అయితే ఇక 19 దగ్గర వీళ్ళు ఆపుతూనే ఉంటారు ఫస్ట్, ఇక చాలు చాలు అంటే 19 చేసిన తర్వాత లేపుతారు. అన్న తర్వాత 20 అయిపోయిన 19 అయినా ఇంకొకటి మిగిలిందని ఇట్లా చూపిస్తాడు వాళ్ళ ఫాదర్. చూపించి తర్వాతకి అందరూ టీ కాఫీ ఏమైనా తాగుతారంటే వద్దు ఇప్పుడు ఏముందమ్మా నేను ఏం తాగానని అయితే తను చెప్తాడు. తర్వాత ఏమైనా ఫ్రూట్స్ అది ఇది అంటే ఒక అరటిపండు ఏమంటే అరటిపండు తీసుకొచ్చి ఇస్తే అరటిపండు తినబోతే విష్ణుప్రియ తీసుకొని అరటిపండు తొక్క అది తీసి అయితే వాళ్ళ ఫాదర్కి ఇస్తుంది. అతను అరటిపండు తింటూ మాట్లాడతాడు, అందరితోటి మంచిగా మాట్లాడతారు. అందరూ చాలా బాగా ఆడుతున్నారు. ఎందుకంటే మీరు ఈ మాత్రం ఆడకపోతే ఇక్కడ దాకా ఎందుకు వస్తారు, మీరు ఎంతో కష్టపడితే కానీ ఇక్కడ దాకా వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇప్పటికి కూడా మీరు 10 వారాల తర్వాత కూడా మీరు ఇక్కడ ఉన్నారంటే మీరు అందరూ మంచిగా గేమ్ ఆడబట్టికే ఇక్కడ మీరు ఉన్నారు అని అయితే అందరికీ చెప్తాడు అనమాట. ఏ ఒక్కరు కూడా నువ్వు బాగాలే బాగాలే అట్లా ఏం లేదు. తను కూడా చాలా పాజిటివ్గా మీరు అందరూ మంచిగా ఆడతారు, మంచిగా ఆడుతున్నారు, అలా ఆడబట్టికే మీ కష్టం అంత ఉంది కాబట్టి మీరు ఇక్కడ ఉన్నారు అనే విధంగా చెప్తాడు. తర్వాతకి విష్ణుప్రియ అండ్ వాళ్ళ ఫాదర్ని తీసుకొని అయితే వాళ్ళు పక్కకి వెళ్ళి మాట్లాడుకుంటారు. మాట్లాడుకునేటప్పుడు తను చెప్తాడు విష్ణుప్రియకి ఏమని చెప్తాడంటే మనకి విష్ణు నువ్వు టాప్ 5లో ఉండడం కాదురా, టాప్ 1గా ఉండాలి, నువ్వు విన్నర్ అయ్యి రావాలి ఇంటికి అని అయితే వాళ్ళ ఫాదర్ అంటాడు అనమాట. కంపల్సరీ డాడీ, నేను మంచిగానే ఆడుతున్నా కదా అంటే మంచిగా ఆడుతున్నావు, కానీ ఈ మధ్య ఒక రెండు వారాల నుంచి, ఒక 2 వీక్స్ నుంచి అయితే ఇంకా మంచిగా నువ్వు గేమ్స్ ఆడుతున్నావు, అదేవిధంగా నామినేషన్స్ టైంలో కొన్ని మంచి పాయింట్స్ చెప్పాలరా అనే విధంగా అయితే తను చెప్తాడు. మంచి పాయింట్స్ తీసుకొని నువ్వు నామినేషన్ చేయాలి అని అంటే 5 మెంబర్స్ చేయమన్నాడు నాన్న, 5 మెంబర్స్ అంటే కొంచెం ఇబ్బంది కదంటే, అవును అవునురా 5 మెంబర్స్ అంటే ఇబ్బంది లే, కానీ ఇప్పుడు తక్కువ ఉన్న 1-2 చేయాల్సినప్పుడు మంచి పాయింట్స్ తీసుకొని చెయ్యి, అందరితోటి మంచిగా ఉండు, మంచిగా ఆడు, అదేవిధంగా నామినేషన్ పాయింట్స్ కూడా ఏదో అట్లా కాకుండా కొంచెం మంచి పాయింట్స్ చూసుకొని చెయ్యి, ఎవరికి బయాసుడ్గా ఉండకుండా మంచిగా పాయింట్స్ తోటైతే చేయమన్నట్టుగా తను మంచి చెప్తాడు. చాలా చెప్తుంటే కూడా మనకి ఇలాంటి కొన్ని విషయాలు మనకి చూపించిండు వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటారు అనేది. కానీ కొంత టైం వరకు వాళ్ళిద్దరు ప్రైవేట్గానే మాట్లాడుకున్నారు, మనకు అందరికీ ఇచ్చిండు. అదేవిధంగా వీళ్ళకి కూడా ప్రతి వచ్చిన వాళ్ళందరికీ కూడా కొంత మనకి చూపించిండు ఏమేమి మాట్లాడుకుంటారు ఏంటనే లైవ్లో కొన్ని మనకి ఎపిసోడ్లో టెలికాస్ట్ చేస్తున్నారు. ఆ కొన్ని విషయాలు అయితే ఆ రకంగా ఉన్నది, కొన్ని చేయట్లేదు, కొన్ని చేస్తున్నారు. ఆ రకంగా ఎపిసోడ్ ఉంది. అట్లా వాళ్ళు మాట్లాడుకుంటారు, యువతకు వచ్చేసి వీళ్ళు మాట్లాడుకుంటుంటారు. వచ్చి అందరి గురించి చెప్తుంటే కూడా అందరికి మళ్ళీ వస్తాడు, అందరితో మంచి జోవియల్గా మాట్లాడతాడు. ఆడుతాడు, నాన్న యాపిల్ ఏమైనా కట్ చేస్తున్నానంటే ఒక పీస్ రా అని చెప్తాడు. వెళ్ళి విష్ణుప్రియ ఒక యాపిల్ కట్ చేసుకుని అయితే ఒక పీస్ తీసుకొచ్చేస్తాడు. తను తింటూ అందరితోటి మీరు అందరు చాలా అంటే చాలా బాగా ఆడుతున్నారని అందరు పలకరిస్తాడు, పేరు పేరున పలకరిస్తాడు. మంచిగా ఉంది. అందరి గురించి కూడా జనరల్గా అందరి గురించి చెప్తాడు. అట్లనే పృథ్వీ గురించి కూడా మంచిగా ఎనర్జీగా ఆడుతున్నారు, అక్కడ బాగా ఆడారు అంటూ ఇంకొకటి ఏం చెప్తాడంటే, మొన్న పంచిచ్చేది ఉంది కదా అక్కడ విష్ణు నువ్వే పృథ్వీ కంటే నువ్వే చాలా ఫాస్ట్గా చేసేవారని అయితే చాలా గొప్పగా చెప్తూ ఫీల్ అవుతాడు అనమాట. విష్ణు ఆ పంచిచ్చి కీస్ తీసుకునేది ఉంటుంది కదా, అక్కడ నువ్వే చాలా ఫాస్ట్గా చేసావురా అనే విధంగా అయితే విష్ణుప్రియ గురించి వాళ్ళ ఫాదర్ చెప్తాడు. ఇంకా కరెక్ట్ క్లియర్ కట్గా మనకి ఇన్ఫర్మేషను రేపు ఎపిసోడ్లోనే తెలుస్తుంది. ఇంతవరకు అయితే కొన్ని విషయాలు అయితే మనకి ఖచ్చితంగా ఎవరికీ చూపించలేదు. అదేవిధంగా విష్ణుప్రియ కూడా మరి తను చెప్తుండు, తను అక్కడ సిచ్యువేషన్ బట్టి చూస్తే కొన్ని పదాలు వాడిండు మనకి అట్లాంటి వర్డ్స్ వచ్చినప్పుడు వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్ బట్టి చూస్తే మాత్రం అనిపించింది తను ఏదో చెప్తున్నాడు కొంచెం సీరియస్ మ్యాటర్ అని అయితే అనిపించింది. ఆ టైంలో మనకి కెమెరా బయటకు వచ్చేసింది అనమాట. అంటే అక్కడ కట్ చేసి వేరే లొకేషన్ షిఫ్ట్ చేసి అక్కడ సీన్లు మనకు చూపించారు, బయట వీళ్ళు ఏం చేస్తున్నారు. అప్పుడు వాళ్ళు ప్రైవసీగా ఏం మాట్లాడుకున్నారు ఏందని అయితే క్లియర్ కట్గా తెలియరాలేదు. మొత్తానికైతే తను చెప్పాడు, చెప్పాల్సిందైతే చెప్పేసిండు. నువ్వు టాప్ 5లో కాదురా టాప్ 1లో ఉండాలి, కప్పు తీసుకుని రావాలి ఇంటికి అయితే తను చెప్పారు. తర్వాతకి ఈ రకంగా మాట్లాడుతున్నారు. తర్వాత బయటికి వెళ్ళారు. బయటికి వెళ్ళిన తర్వాత బాల్ ఉంటుంది కదా, బాస్కెట్, అండ్ బాస్కెట్లు ఉంటాయి ఒక 5, దాని నుంచి బాల్ వాటిలో వేస్తే అలా ఏ ఎన్వలప్ కవర్ ఉంటే అది చూపించాలి. జనరల్గా అందరికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక టాస్క్ పెడుతున్నారు, ఆ రకంగా పెట్టారు. అది వేస్తే ఎన్వలప్ కవర్ ఓపెన్ చేస్తే దాంట్లో బర్గర్ అని ఉంటుందన్నమాట. మా డాడీ నాకు బర్గర్ ఇప్పించాడు, ఇంతకుముందే బిగ్ బాస్కి కెమెరా ముందు చెప్పినా నాకు బర్గర్ పంపించమని అన్నట్టుగా తను చెప్తుంది. చెప్పిన తర్వాత తర్వాతకి వెళ్ళిన తర్వాత ఇక డ్యాన్స్ జనరల్గా ఉంటుంది కాబట్టి డ్యాన్స్ కూడా వేస్తారు అనమాట. రాకాసి పిల్ల రాకాసి పిల్ల లాంటి ఈ సాంగ్ ఉంది కదా, ఈ సాంగ్ అయితే కొద్దిగా సాంగ్లో నేను మీకు ఈ సాంగ్ వస్తుంది. ఆ టైంన వాళ్ళ నాన్న కూడా కొంచెం డ్యాన్స్ మాత్రం రాదు బా, ఇది క్లియర్గా చెప్తా. తనకి పాపం అసలు తెలియదు అనుకుంటా డ్యాన్స్ గురించి. మాట్లాడడం మాత్రం మంచి విష్ణుప్రియ లొడలొడలొడ అంటారు కదా, అలా మాట్లాడిస్తుండే, కానీ డ్యాన్స్ తనకి తెలియదు వాస్తవంగా చెప్పాలంటే. ఇలా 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 అంటూ అలా చూస్తూ మొత్తానికి ఆగలే, తనదు ఆ ఎనర్జీ లేదని లేదు, మొహమాటం లేదు, హ్యాపీగా అందరూ ఎగురుతుంటే ఇలా ఎగిరాడు అనమాట. ఆ విధంగా అయిపోయింది. తర్వాతకి విష్ణుప్రియకి Nikhil 2 times blessing తీసుకుంటాడు వాళ్ళ ఫాదర్. జనరల్గా తీసుకుంటుండు, తను ఆ విధంగానే తీసుకున్నారు. మిగతా వాళ్ళు ఎవరు తీసుకున్నట్టయితే మనకి లైవ్లో అయితే అవ్వలేదు, మరి తీసుకున్నారేమో కానీ అయిపోయింది. తర్వాతకి లాస్ట్కి ఇంకా బయటికి గేట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ని తీసుకుని వెళ్ళి తను వెళ్ళేటప్పుడు గేట్ దగ్గర ఆపి కింద సాష్టాంగ నమస్కారం అయితే వాళ్ళ ఫాదర్కి చేసి చెప్పి పంపిస్తున్నా, నాన్న జాగ్రత్త, హెల్త్ జాగ్రత్త, ఓకే నేను ఖచ్చితంగా కప్పు కొట్టుకొని వస్తా అనే విధంగా తను చెప్పి తను అడుగుతాడు కాబట్టి తను చెప్పి ఎవరైనా చెప్తారు కదా, అదే విధంగా చెప్పి తననైతే బయటకు వెళ్ళిపోయాడు. విష్ణుప్రియ లోపలికి వచ్చింది. వచ్చిన తర్వాత ఆ బర్గర్ పంపించారు. ఇక బర్గర్ తీసుకుని అయితే నబీల్ కూడా నాకు బర్గర్ కావాలి, నాకు బర్గర్ కావాలంటే మొత్తం 4 బర్గర్స్ వచ్చినాయంట. దాంట్లో ఒక బర్గర్ అయితే నబీల్కి ఇచ్చింది, 3 తన దగ్గరే ఉన్నాయి. ఇక్కడే మనకి ఎక్కువగా తెలవబోతుంది అని అనుకుంటున్నాం. ఒకవేళ ఇక్కడ బర్గర్లో ఏమైనా షేరింగ్ మనకి ఎవరెవరికి పోతుంది ఏంది, స్పెషల్ షేరింగ్ ఉంటుంది కదా, అలాంటిది ఎవరికి వెళ్తుంది ఏంది అనే దాన్ని బట్టి కూడా మనం గెస్ చేయొచ్చు. లైవ్ నడుస్తుంది, లైవ్లో ఏదైనా మనకి హింట్ ఏమైనా దొరికితే మాత్రం మనం వాళ్ళ ఫాదర్ ఏం చెప్పారు ఏంటిది అనేది క్లియర్గా తెలుస్తుంది. దాన్ని బట్టి మీకు అలాంటి విషయం నాకు ఏదైనా క్లారిటీగా తెలిస్తే తను ఎలా మూవ్ అవుతుంది అనేది అబ్జర్వ్ చేసి ఎలా ఉంది ఏంటి వాళ్ళ ఫాదర్ ఎలాంటి హింట్స్ ఇచ్చారు అనేది అయితే మనం ఒక క్లారిటీకి రావచ్చు. ఆ క్లారిటీ తోటి నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను. ఈరోజు వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ ఖచ్చితంగా ఎవరి హింట్స్ అయితే వాళ్ళ ఖచ్చితంగా ఇస్తారు. అటు చూస్తే Nikhil వాళ్ళ మదర్ అయితే క్లియర్గా చెప్పింది, వైకి కొంచెం దూరంగా ఉండు జాగ్రత్త, ఆ అమ్మాయి సీరియస్గా తీసుకుంటుంది అనే విధంగా చెప్పిండు. జీతో కూడా జాగ్రత్తగా రా నాన్న అని అయితే చెప్పిండు. జీ నీ వల్లనే నువ్వు ఇట్లా నామినేషన్లు అనవసరమైన నామినేషన్లు వేసి చేయడం వల్లనే తను 2 వారాల నుంచి టాప్లో దూసుకెళ్తుండు అని అయితే తను చెప్పకనే చెప్పేసింది. అదేవిధంగా అందరితో ఉండు అన్నట్టుగా ఈ విధంగా చెప్పారు. అదే విధంగా యష్మి వాళ్ళ ఫాదర్ కూడా జోష్గా ఉండరా, ఇంకా బాగుండరా మొగలై, నువ్వు you are my warrior అంటూ తనకి బూస్టప్ ఏముంది. Avinash వాళ్ళ వైఫ్ కూడా తను చాలా ఎగ్జైట్ ఫీల్ అయింది తను వచ్చిన తర్వాత. నాకు మొత్తం వెళ్ళిపోయే వరకు అలానే అనిపించింది. తను కూడా చాలా బాగా ఆడుతున్నారు, చాలా బాగా ఆడుతున్నారు, మంచిగా ఎంటర్టైన్ చేస్తారు, బాగా చేయండి అనే విధంగా తను కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీరు కప్పు కొట్టుకుని రావాలి అన్నట్లయితే తను కూడా చెప్పింది, అందరూ చెప్పారు. మొత్తానికి అయితే బిగ్ బాస్ హౌస్లో ఫుల్ పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది, ప్రస్తుతానికి అయితే ఉంది. మరి ఇక ముందు ముందు ఎలా ఉంటుంది ఏందని అయితే చూద్దాం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్స్తో ఈ వీడియో. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.